ప్రేసుల సామెతలు ఒకటవ అధ్యాయము పదవ వచనము. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకొము. పాపులు పరిశుద్ధ గ్రంథము ప్రకారము పాపులు అనగా దేవుడు నియమించిన నీతి, న్యాయము, ధర్మము అనే నియమాలను, దేవుని ఆజ్ఞలను అతిక్రమించి దేవుని వాక్యానికి విరుద్ధముగా నడవటమే పాపము అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. పాపము అనేది దేవుని ఆజ్ఞకు, దేవుని వాక్యమునకు విరోధమైన, వ్యతిరేకమైన ఒక చర్య అని దీనిని గురించి మనం చెప్పవచ్చు. ఇది ఒక ఆలోచన, తలంపు కావచ్చు, ఒక చూపు కావచ్చు, ఒక మాట కావచ్చు, ఒక క్రియ కావచ్చు. ఒకటవ యోహాను మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఇలా ఉన్నది: పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపము అన్నది దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా చేసేదానిని పాపము అని అంటారు. ఒకనికి మేలు చేయాల్సిన అవసరతను మనము కలిగి ఉన్నప్పుడు దానిని చేయకుండా ఉండటం కూడా పాపమని దేవుని వాక్యం ఇక్కడ మనకు తెలియజేస్తుంది. పాపంతో నశించిపోయే మానవుని రక్షించటానికి, మానవులకు మేలు చేయటానికి ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారి గుణాతిశయములను ప్రచురపరచకుండా ఉండటమే పాపము అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. యాకోబుకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. కాబట్టి మేలనేది చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. పాపము అని అంటే దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక, ఆ దేవుని చిత్తానికి విరోధముగా మనము జీవించడమును పాపము అని అంటారు. నీతి, న్యాయము, దయ, నిజాయితీ లేని జీవితము ఇది పాపమునకు సంబంధించిన విషయం. అవిశ్వాసంతో దేవుని వాక్యమును నమ్మకపోవటము, తిరస్కరించటము, అనుసరించకపోవటాన్ని కూడా పాపమే అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. శారా దేవుని వాగ్దానం మీద నిరీక్షణ ఉంచకుండా, విశ్వాసం ఉంచకుండా సంతానము కొరకు దేవుని ఏర్పాటు లేని హాగరు వద్దకు పొమ్మని అబ్రహామును ప్రేరేపించటం. పాపపు స్వభావమును కలిగిన పాపులు తమ స్వార్థ ప్రయోజనాల కొరకు ఇతరులను చెడు మార్గాల్లోనికి తీసుకువెళ్ళటానికి వారిని ప్రేరేపిస్తారు. అందుకనే ఒకటవ కొరింథీయులకు పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఉన్న దేవుని వాక్యము, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని సెలవిస్తుంది. ఆదాము అవ్వలను సాతాను సర్పం రూపంలో వచ్చి దేవుడు తినవద్దు అని ఆజ్ఞాపించిన దానిని తినటానికి వారిని ప్రేరేపించి మానవజాతి అంతటినీ పాపంలోకి, శాపంలోకి నెట్టివేసింది. పాపమును ప్రేరేపించడం అనేది కుటుంబాలు, సమాజాలు మరియు ప్రజల జీవిత జీవితాలపై ప్రభావం చూపుతుంది. ఇతరులను పాపంలోనికి ప్రేరేపించడం వలన మరి ఎక్కువ చెడు పాపపు ఫలితాలను మనం చూడవలసి వస్తుంది.
సామెతలు ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందుము, నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగియుందుము. సామెతలు ఒకటవ అధ్యాయం పదకొండవ వచనంలోని ఈ వాక్యాన్ని పరిశీలిస్తే ఇది చెడు సహవాసం వలన కలిగే ప్రమాదం గురించి మనల్ని హెచ్చరిస్తుంది. ఈ వచనం నిర్దోషులను నష్టపరిచేందుకు కుట్రలు పన్నే వారి గురించి చెప్పే వచనం ఇది. దేవుడు లేడనుకునే దుష్టులు ఇటువంటి పనులు చేస్తారు అని, నిర్దోషులను పట్టుకుంటకై పొంచి ఉంటారని కీర్తనలో మనకు కనపడుతుంది. కీర్తనలు పదవ అధ్యాయము నాలుగవ వచనము. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకొందురు, దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ యోచించెదరు. కీర్తనలు పదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. తామున్న పల్లెల యందలి మాటు చోటులలో పొంచియుందురు, చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు. వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలనని పొంచి చూచును.